వెల్కమ్ టీవీ న్యూస్ రాష్ట్ర ఆర్యవైశ్య కార్పొరేషన్ డైరెక్టర్ కొత్తకొండ బాబును ఘనంగా సత్కరించిన గోకవరం ఆర్యవైశ్య సేవ సంఘం ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ రుణం తీర్చుకోలేను కొత్తకొండ బాబు స్థానిక ఆర్యవైశ్య కళ్యాణ మండపంలోని రాష్ట్ర ఆర్యవైశ్య కార్పొరేషన్ డైరెక్టర్ కొత్త వెంకటేశ్వరరావు ను గోకవరం ఆర్యవైశ్య సేవా సంఘం ఆధ్వర్యంలో సత్కరించి జ్ఞాపికను అందజేసి శుభాకాంక్షలు తెలియజేశారు కాకినాడ జిల్లా టీడీపీ వాణిజ్య విభాగం అధికార ప్రతినిధి బత్తుల సత్యబాబు ఆధ్వర్యంలో గోకవరం సేవా సంఘం అధ్యక్షులు బత్తుల నానాజీ ఆధ్వర్యంలో సన్మాన కార్యక్రమం నిర్వహించారు ఈ సందర్భంగా కొండబాబు మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో గోకవరం ఆర్యవైశ్య సేవా సంఘం గౌరవ అధ్యక్షులు బత్తుల సత్యబాబు గోకవరం ఆర్యవైశ్య సేవా సంఘం అధ్యక్షులు భక్తుల నానాజీ బత్తుల వెంకటబాబు ఆర్యవైశ్య సేవా సంఘం ట్రస్ట్ బత్తుల సూరిబాబు ఆర్యవైశ్య సేవా సంఘం మాజీ అధ్యక్షులు మమ్మిడివరపు నారాయణరావు పసుమర్తి మరిడిరాజు గోకవరం మాజీ ఉప సర్పంచ్ పశుమార్తి బుజ్జి సోడిశెట్టి గోపి గోకవరం హెచ్ఎం టీవీ రిపోర్టర్ బత్తుల టింకు ఎక్కాల బుజ్జి వాకచర్ల రవి తదితరులు పాల్గొన్నారు మరి లాస్ట్ టైం అన్నమ దేవస్థానం బోర్డు అమలు ఇచ్చారు చక్కగా వారి పేరు ఎక్కడ కూడా బైక్ తీసుకొచ్చాం ఎక్కడ కూడా చాలా భక్తుల మీద సౌకర్యంగా చేశాం మరి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం వారు తెలువేది గారు ఆశించుకోం మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మన ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం గారు ఆశించుకుంటాం మన తూర్పుగోదావరి జిల్లా తెలుగుదేశం అయినటువంటి నెవేలి గారు ఆశించారు మన తూర్పుగోదావరి జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులైన ఏమిటి జ్యోతి నవీన్ గారు ఎమ్మెల్యే గారు గారి ఆశీస్సులతో మరి రాష్ట్ర హాని ఆపరేషన్ చేయటట్టుగా నియమించినందుకు ముందుగా మా ప్రీతం నాయుడు గారికి అభినందన చెప్తున్నాం ఈ రోజు ఉన్న సాయిబాబా సార్ మా తోటి ఆమె సభ్యులైనటువంటి భక్తుల చూబాబు గారు భక్తులు చక్కబాబు గారు ఆర్వ్య సంఘం గౌరవ అధ్యక్షులు భక్తుల వెంకట బాబు గారు అలా భక్తులు సూర్యుబాబు గారు గారు మూడు వరకు నారాయణరారు మాజీ ఆర్ఎస్ సంఘం అధ్యక్షులు పసుమూర్తి రాజు గారు భక్తుల నానాజీ గారు ఆర్వే ఆర్య సంఘం అధ్యక్షులు పశుపతి బుజ్జి గారు గోపి గారు బాబ్జీ గారు ఎక్కడ గారు భక్తులు బుజ్జి గారు వాక్చల్ల రెడ్డి గారు టింకు టింకు గారు అందరికీ కూడా పేరు పేరున ఉదయపరం నమస్కారాలు చెప్పుకుంటూ మరి చక్కని జగన్ పెడ గ్రామంలో వచ్చి మరి ఆర్వేసే డైరెక్ట్గా ఎన్నికనేందుకు మరి కోపం చెప్పేసాను తోటి ఆగ్రీ సంఘం సభ్యులందరికీ పేరు పేరున ఉదయపర నమస్కారం తెలుపుకుంటూ మరి చక్కని అవకాశం కల్పించిన నెదురు గారికి మరి ఒకసారి ధన్యవాదాలు తెలుసుకుంటు రండి